హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అనమాట. అంటే నిన్నటి వ్లాగ్ అండి. మీకు ముందు రోజు వ్లాగ్లో చెప్పాను కదా, నేను ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి లెగవాలి, ఎందుకు లెగుస్తాను అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పేసి ఇందుకోసమేనమాట. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవాలి అని నాకు ఎప్పటి నుంచో ఉందండి. కాకపోతే కుదరక నేను చేసుకోలేకపోతున్నాను. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవాలి అన్న దానికోసం నేను ఇంకైతే 4కి లెగవాలి అని డిసైడ్ అయిపోయాను అనమాట. నైట్ 12 అయింది పడుకునేసరికి. మళ్ళీ అలారం పెట్టుకొని 4కి అయితే లేచాను. 4కి లేస్తేనే నేను బ్రహ్మ ముహూర్తంలో పూజ అనేది కంప్లీట్ చేసుకోగలను. 4కి లేస్తే 5 కల్లా పూజ అంతా కంప్లీట్ అయిపోతే 5 నుంచి నేనైతే పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేసి బాక్సులు అయితే పెట్టాలి. అందుకోసమే ఇంకా ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే లేచానమాట. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇంకా బ్రహ్మ ముహూర్తంలో లేచి పూజ చేయాలి అంటే నేను 4 o'clockకి లేస్తేనే కంప్లీట్ అవుతుంది. 4కి లేచాను అనుకోండి, నాకైతే నిద్ర సరిపోకపోతే మైగ్రేన్ ప్రాబ్లం అనేది ఉందన్నమాట. ఆల్రెడీ మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పున్నాను. మైగ్రేన్ ప్రాబ్లం ఉండడం వల్ల నిద్ర సరిపోకపోతే నాకు తలనొప్పి అనేది వస్తుంది. అందుకోసమే నేను పిల్లలు వెళ్ళిన తర్వాత చేసుకునేదాన్ని. మార్నింగ్ లేవటం కొంచెం కష్టం కాబట్టి పిల్లలకి బాక్సులు పెట్టాలంటే ఇంకా పూజ పని లేకపోతే కనుక 5కి లేస్తాను. ఇంకా నేను బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవాలి అంటే 4కి అయితే కంపల్సరీ లెగవాలి. కానీ నాకు ఎప్పుడూ ఆ బ్రహ్మ ముహూర్తంలో చేసుకోవాలి అనేది మాత్రం ఉంటుందన్నమాట. ఇంకా చెప్పాను కదా ఈ ప్రాబ్లం వల్లే నేను లెగవలేకపోతున్నానని చెప్పేసి. కానీ కొన్ని రోజులన్నా ట్రై చేద్దాం, నేను ఎప్పటి వరకు చేయగలను చూసి, ఏ ప్రాబ్లం లేకపోతే, హెడేక్ లేకపోతే కనుక చేద్దామని చెప్పేసి స్టార్ట్ అయితే చేశానన్నమాట. ఇది ఇలాగే కంటిన్యూ అవ్వాలి అని మీరు కూడా కోరుకోండి, నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా చూద్దాం ఎప్పటి వరకు అయితే నేను చేయగలను. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయాలి అనేది ఫ్రైడే నుంచి అయితే మాత్రం స్టార్ట్ చేశానండి. ఫ్రైడే రోజు ఇంకా మార్నింగ్ 4కి లేచి ఇంటి ముందు ఊడ్చి తుడిచి ముగ్గు అయితే పెట్టేశాను. ముగ్గు పెట్టేసి ఇంకా స్నానం అది చేసి ఇల్లు కూడా అంతా ఊడ్చి తుడిచేసుకొని ఇంకా గుమ్మం అయితే ఇక్కడ పూజిస్తున్నాను అనమాట. ఫ్రైడే కదా, అందుకని గుమ్మం కూడా ఒకేసారి పూజించుకుంటున్నాను. మార్నింగే పూజ చేస్తే కూడా మనసు ప్రశాంతంగా ఆ డే అంతా పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు ఒక విషయం అనుకోవచ్చు, మరి ఎర్లీ మార్నింగ్ 4కి లెగవాలంటే నైట్ 12 వరకు ఎందుకు, మరి కొంచెం ఎర్లీగా పడుకోవచ్చు కదా అని. నేను కూడా ఎర్లీగా పడుకుందామని అనుకుంటాను. కాకపోతే మా వారు 11కి వస్తారనమాట. తను వచ్చిన తర్వాత తను తీసుకెళ్ళిన బాక్సెస్ ఉంటాయి కదా, లంచ్ బాక్సెస్, అవన్నీ కడిగేసి తనకి డిన్నర్ పెట్టేసి తను వచ్చిన తర్వాత స్నానం అది చేసి డిన్నర్ చేస్తారనమాట. తను వచ్చి స్నానం చేసి డిన్నర్ చేసిన తర్వాత అవి కూడా మొత్తం కడిగేసి కిచెన్ క్లీన్ చేసి నేను పడుకునేసరికి నాకు 12 అయిపోతుంది అనమాట. అందుకే లేట్ అవుతుంది, ఎర్లీగా పడుకోవడానికి కుదరట్లేదు, అందుకోసమే అనమాట.
ఒక పాజిటివ్ ఎనర్జీతోటి డే అయితే స్టార్ట్ చేయగలిగాను. ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నానండి. ఏ హడావుడి లేకుండా మనసు ప్రశాంతంగా పూజ అయితే చేసుకోగలిగాను. ఇలాగా ఎక్కువ రోజులు కొనసాగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఎక్కువ రోజులు చేసుకోగలగాలి అని. ఇంకా ఇక్కడ వచ్చేసి బాబుకైతే ఈరోజు లంచ్ పని లేదంట, అందుకోసమే పాప కోసం కొంచెమే లంచ్ కడిగి రైస్ నానపెట్టేశాను. అలాగే బెండకాయ కర్రీ చేద్దామని చెప్పేసి బెండకాయలను అయితే కడుగుతున్నాను అనమాట. ఫస్ట్ ఒకసారి నార్మల్ వాటర్ తోటి వాష్ చేసేసి మళ్ళీ కొన్ని వాటర్ పట్టి అందులో కొంచెం కళ్ళుప్పు వేసి కలిపి ఒక 10 to 15 minutes పాటు అలా వదిలేస్తాను అనమాట. ఏమైనా కెమికల్స్ అవి ఉంటాయి కదా, అలా వదిలేసి తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్ తోటి కడిగేసి అప్పుడు క్లాత్ తోటి తుడిచేసి అప్పుడైతే కట్ చేస్తాను. ఇంకా బెండకాయలు ఆరుతాయి, అంతలోకి రైస్ కూడా నానుతుంది కదా. ఈలోపు నైట్ అంతా క్లీన్ చేసి పడుకుంటాను కదా. ఇంకా ఈ స్టవ్ అయితే అరేంజ్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. అన్నీ ఆరిపోయాయి చక్కగా. మార్నింగ్ అయితే ఇంకా వంట చేసే ముందు అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. నైట్ 12 అయిందని చెప్పాను కదా మీకు. నిన్నటి వీడియో ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక చూడండి, వ్లాగ్ చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ వేసేస్తున్నాను అనమాట. బాబుకి బాక్స్ పని లేదు కానీ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తానన్నాడు. తనకైతే టైం అవుతుందని చెప్పేసి ఇంకా తనకి ఫస్ట్ అయితే ఇడ్లీ వేస్తున్నాను. చట్నీ కూడా ఏం చేయలేదులేండి, ఎందుకంటే ఇడ్లీ పిండి అనేది ఈ ఒక్క రోజుకే ఉందన్నమాట. ఇంకా మళ్ళీ చట్నీ చేశాననుకోండి, ఇవాళ తినగా మళ్ళీ మిగిలితే మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా, అయినా ఒక్కరోజుకి ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఆవకాయతో తింటామన్నారు. అందుకనే ఇంకా ఇడ్లీ ఒకటే వేస్తున్నాను, చట్నీ అయితే ఏం చేయలేదు. పిండి అయితే అయిపోయాయండి, ఇడ్లీ బ్యాటరు దోశ బ్యాటరు మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఒక 2-3 డేస్ ఆగిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకుంటాను. ఇంకా పిల్లలిద్దరికైతే ఇప్పుడు వేస్తున్నాను ఇడ్లీ. తర్వాత నిదానంగా నేను మా వారైతే నిదానంగా తింటాం అనమాట. మళ్ళీ వేస్తాను అప్పుడు. వాళ్ళిద్దరికే ఇప్పుడు ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా బాబు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోతాడు. పాపకైతే ఇంకా కొంచెం టైం ఉందిలేండి, నిదానంగా తనైతే వెళ్ళిపోతాడని చెప్పేసి ఫస్ట్ ఇడ్లీ వేసేసాను అనమాట. ఇంకా ఇక్కడైతే వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉన్నాను. వెజిటేబుల్స్ కట్ చేస్తూనే మధ్యలో వెళ్ళి ఇడ్లీ వేసి వచ్చానన్నమాట. ఇంకా బెండకాయలు అన్నీ ఆరిపోయాయి, ఇంకా కట్ చేస్తూ ఉన్నాను, కర్రీ చేయాలి. ఇంకా వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసాను, రైస్ కూడా పెట్టేశాను. పక్క రైస్ అయితే ఉడుకుతుంది, ఇడ్లీ కూడా పెట్టేశాను కదా, ఇడ్లీ కూడా అయ్యాయి అనమాట. ఇంకా బాబుకు పెట్టిస్తే తనైతే తినేస్తాడు. కర్రీ అయితే తాలింపు చేయాలి. ఇడ్లీ అయితే పక్కన పెట్టేశాను, బాబు రెడీ అవుతూ ఉన్నాడు. ఇంక ఈలోపు కర్రీ అయితే తాలింపు వేద్దామని చెప్పేసి బాండి అయితే పెట్టానమాట.
ఇంకా ఇక్కడ మీకు ఒక కామెంట్ గురించి చెప్పాలి. నిన్ననే వచ్చిందనమాట. హెయిర్ డొనేషన్ వీడియో అనేది నేను అప్లోడ్ చేశాను, మా పాపది క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేషన్ చేశామని చెప్పేసి. ఆ వీడియో కనుక ఎవరైనా మిస్ అయ్యి ఉంటే తప్పకుండా చూడండి. ఎండ్ స్క్రీన్స్లో కానీ లేదంటే ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను ఈ వీడియోకి, లేదంటే మన ఛానల్లో ఉంటుంది, చూడండి. ఇంకా మేమైతే ఒక 2 ఇయర్స్ నుంచి హెయిర్ డొనేషన్ చేయాలనుకుంటున్నామని మీకు చెప్పానండి నేను ఆల్రెడీ. కానీ కుదరక 2 ఇయర్స్ నుంచి ఎవరికి ఇవ్వాలి అనేది తెలియక ఆగాము అని చెప్పేసి. కానీ ఆ కామెంటుకి మీరు ఎలా ఫీల్ అవుతారో చెప్పండి ఒకసారి. అసలు ఆ కామెంట్ ఏంటి అనేది నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూడండి. అంటే మేము ఏదో స్టైల్ కోసం, అంటే క్యాన్సర్ పేషెంట్స్కి డొనేట్ చేయటం కాదు, ఏదో స్టైల్ కోసం కట్ చేసుకున్నాము అన్నట్టయితే నాకు అర్థమైంది. నాకు అర్థమైన వరకు చెప్తున్నాను. దానికోసం అయితే హెయిర్ డొనేషన్ చేస్తున్నామని చెప్పేసి వాళ్ళని పిలిచి హెయిర్ కట్ చేసుకోవాల్సినంత అవసరం అయితే లేదు కదా. హెయిర్ మామూలుగా ఏదైనా స్టైల్ కోసము హెయిర్ కట్ చేసుకోవడానికైతే బ్యూటీ పార్లర్కి వెళ్తే వాళ్ళు కట్ చేస్తారు, లేదంటే మనమైనా ఇంటి దగ్గర కట్ చేసుకోవచ్చు. క్యాన్సర్ పేషెంట్స్కి ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళని పిలిచి మళ్ళీ వాళ్ళకి ఇచ్చి వీడియో తీసి ఇంత చేయాల్సిన అవసరం అయితే లేదు కదా హెయిర్ కట్ చేసుకోవాలి అనుకుంటే. ఇది నార్మల్ హెయిర్ కట్ వీడియో కాదండి. చాలామందికి హెయిర్ డొనేషన్ గురించి తెలియదన్నమాట. క్యాన్సర్ పేషెంట్స్కి ఇలా డొనేట్ చేస్తారా అనేది. అంతెందుకు మాకు కూడా ముందైతే తెలియదు. తర్వాత నేను తెలుసుకున్న తర్వాత మాత్రమే మా పాపకు కూడా హెయిర్ పొడవుగా ఉంది కదా డొనేట్ చేద్దాము అన్న ఉద్దేశంతో డొనేట్ చేశాను. కానీ ఏదో స్టైల్ కోసము అలా చేయాలని అయితే కాదనమాట. డొనేట్ చేసేటప్పుడు కూడా నేను ఒక మెమొరీలాగా ఉండాలని చెప్పి వీడియో తీసుకున్నానని చెప్పాను మీకు. అది కూడా నేను ఛానల్ పెట్టిన దగ్గర నుంచి కూడా మీకు షేర్ చేయలేదండి, ఎందుకంటే ఎందుకులే అన్నట్టు. కానీ చాలామందికి తెలియదు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అని మాత్రమే ఈ వీడియో చేశానన్నమాట. కొంతమందికైనా ఉపయోగపడుతుంది. ఎవరైనా చేయాలి అనుకుంటే కనుక ఇలా చేస్తారు అలాని ఇవ్వాలి అనుకుంటారు కదా, మమ్మల్ని చూసి ఇంకొకళ్ళు ఇద్దరు హెయిర్ డొనేషన్ చేసినా కానీ మంచిదే కదా, ఉపయోగపడుతుంది కదా నేను షేర్ చేసినందువల్ల అన్న ఉద్దేశంతో షేర్ చేశాను. ఆ ఒక్క కామెంట్ని వదిలేస్తే నిజం చెప్పాలంటే ఆ వీడియోని ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే అంత బాగా రిసీవ్ చేసుకున్నారన్నమాట. అంత పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు, అంత పాజిటివ్గా కామెంట్స్ పెట్టారు. ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంది అంటే వీడియో చేసి నేను మంచి పని చేశాను అన్నంత కొంతమంది డౌట్స్ అడిగారు, కొంతమంది అయితే అప్రిషియేట్ చేశారు. చాలా చాలా thank you so much అండి మీ అందరికీ. ఇంకా కామెంట్ గురించి అయితే వదిలేద్దాం. కానీ ఇంక ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే తాలింపు వేశాను, ఇడ్లీ కూడా ఉడికిపోయాయి, బాబుకైతే పెట్టించేసాను అనమాట.
ఇంకా రైస్ అయితే అవుతూ ఉంది. ఇంక ఈరోజు అయితే నేను డైలీ హాట్ వాటరు జింజరు, జీలకర్ర, పుదీనా ఇవన్నీ దంచి అవన్నీ వేసి కాచుకొని తాగుతాను కదా. ఈరోజు అయితే అంత టైం లేదండి, అందుకోసమే ఒక్కొక్కసారి అయితే టైం లేనప్పుడు ఇలా కూడా చేస్తానన్నమాట. ఓన్లీ హాట్ వాటర్లో హనీ అండ్ లెమన్ ఈ రెండు మాత్రమే వేసుకొని తాగుతాను. ఈరోజు ఇంకా ఆ పనే చేస్తున్నాను అనమాట, టైం లేదని చెప్పేసి ఇంకా ఎక్కువ లేట్ అవుతుందన్నమాట. ఇంకా అవన్నీ కాగి మళ్ళీ ఆరి తాగాలంటే చాలా లేట్ అవుతుంది, అందుకని చెప్పేసి ఓన్లీ హనీ అలాగే లెమన్ వేసుకొని హాట్ వాటర్ వేసుకొని అవి మాత్రమే తాగుతూ ఉన్నాను అనమాట. అవే కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోతుందని ఉప్పు అయితే వేసి కలుపుతూ ఉన్నాను. బాబు అయితే బ్రేక్ఫాస్ట్ చేసి తనైతే వెళ్ళిపోయాడు. ఇంకా పాప కూడా రెడీ అవుతూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. ఇంకా కర్రీ అయితే సిమ్లో పెట్టేసి నేనైతే హాట్ వాటర్ తాగుదామని చెప్పేసి కలుపుకుంటూ ఉన్నాను. ఒక్కోసారి టైం ఉన్నప్పుడు మధ్యలో ఇలా తాగుతాను, లేదు అంటే పిల్లలు వెళ్ళిన తర్వాత తాగుతాను అనమాట. ఇంక ఈరోజు అవన్నీ కాచుకొని అంత టైం లేదు కానీ ఇంక ఇలా తాగుదామని చెప్పేసి కలుపుకుంటూ ఉన్నాను అనమాట. కర్రీ అయితే ఇంకా కలిపేసి ఒకసారి సిమ్లో పెట్టేశాను, నిదానంగా ఫ్రై అవుతూ ఉంటుంది. ఈ లోపు అయితే నేను ఇంకా హాట్ వాటర్ తాగుదామని చెప్పేసి వచ్చానమాట ప్రశాంతంగా.
ఇంకా కర్రీ కూడా ఫ్రై అయిపోయింది. చూసారు కదా, పొడి పొడిగా జిగురు లేకుండా చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇంకా కారం అయితే వేస్తున్నాను. కారం వేసి ఇంకా పాపకి బాక్స్ అయితే పెట్టేసేయాలి.
ఇంకా తనకైతే బాక్స్ పెట్టి ఇచ్చేసాను. ఇంకైతే జడ వేయడానికి రెడీగా ఉందన్నమాట. క్లిప్స్ అయితే పెట్టుకొని నా కోసం వెయిట్ చేస్తూ ఇంకా తనకైతే హెయిర్ వేస్తూ ఉన్నాను. ఇంకా డొనేట్ చేసిన తర్వాత చూసారు కదా ఎంత పెరిగిందో. డొనేట్ చేసిన తర్వాత అయితే మళ్ళీ అస్సలు కట్ చేయలేదండి. ఇంకా ఆ డొనేట్ చేసిన రోజు వాళ్ళు కట్ చేయటమే కానీ మేమైతే ఇంక అస్సలు ఏం కట్ చేయలేదన్నమాట. ఇంకా మళ్ళీ ఆల్మోస్ట్ చాలా వరకు పెరిగింది. మీకు వీడియో అయితే త్వరలో పాప ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అయితే చేస్తానులేండి. ఇప్పుడు అయితే కుదరదని చెప్పాను కదా, ఎగ్జామ్స్ అయిపోయే వరకు తనని ఇబ్బంది పెట్టను అని చెప్పేసి. ఇంకా డైలీ మీరు అయినా వీడియోలో చూస్తూనే ఉన్నారు కదా తనకి ఎంత ఉంది అని. కాకపోతే అప్పుడు ఎంత ఉంది ఇప్పుడు ఎంత ఉంది అనేది డిఫరెన్స్ తెలియాలి కదా మీకు, అందుకోసం అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఎందుకంటే ఇది కూడా అడిగారనమాట, ఇప్పుడు ఎంతవరకు ఉంది, ఎంత పెరిగింది మీ పాపకి, అది కూడా షేర్ చేయండి, వీడియో చేయండి అని. తప్పకుండా షేర్ చేస్తానని చెప్పాను. అందుకోసమే ఆ వీడియో కూడా చేస్తానన్నమాట త్వరలో. ఇంకొక 1 మంత్ అయితే టైం పట్టుద్ది, 1 మంత్లో అయితే షేర్ చేస్తానండి. ఎందుకంటే 1 మంత్ అయితే ఎగ్జామ్స్ అయిపోతాయి అనమాట పాపకి మార్చిలో. ఇంకా తర్వాత అయితే వీడియో చేస్తాను, అప్పుడైతే ఫ్రీగా ఉంటుంది కదా తను, దానికోసం అనమాట. ఇంకా సండే కూడా అస్సలు ఖాళీ ఉండట్లేదు.
ఇంకా కర్రీ అయితే పాపకి బాక్స్లో పెట్టేశాను కదా, ఇంకా మిగతా కర్రీ అయితే సపరేట్ బౌల్లోకి అయితే తీస్తున్నాను, చిన్న బౌల్లోకి. ఇంకా దానిలోనే ఉంచామనుకోండి, ఐరన్ కడాయి కదా ఇది, అలాగా ఐరన్ కడాయిలో కర్రీ చేసిన తర్వాత వెంటనే వేరే బౌల్లోకి తీసుకోవాలి, అలాగే వదిలేయకూడదు అనమాట. ఇంకా బౌల్లోకి తీసేసి కడాయిని కూడా వెంటనే కడిగేస్తాను, లేదంటే రెస్ట్ పడుతుంది అనమాట మనకి. ఇంకా అసలు అలా ఉంచేయకూడదు, వెంటనే కడిగేసుకోవాలి, అప్పుడు మాత్రమే మనం నీట్గా ఉంటుందన్నమాట, రస్ట్ పట్టకుండా. ఇంకా మా పాప అయితే రెడీ అయిపోయింది. మా వారు కూడా లేచి ఫ్రెష్ అయ్యారనమాట. తనకైతే కాఫీ కలుపుదామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. వంట పని అయితే అయిపోయిందనమాట మార్నింగు బాక్సులకు అని. ఇంకైతే తనకైతే కాఫీ పెట్టిస్తున్నాను. నేనైతే హాట్ వాటర్ తాగాను కదా, తనకైతే కాఫీ పెడుతున్నాను. ఇంకా మేము పాపను డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇంక బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అప్పుడైతే మళ్ళీ టీ తాగుతాం అనమాట ఇద్దరం కలిసి. అప్పుడు నేను కూడా తాగుతాను టీ. ఇప్పుడైతే తనకు ఒక్కడికే కాఫీ కలుపుతూ ఉన్నాను. ఇంకా పాపని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇడ్లీ వేసానండి. ఇడ్లీ అయితే తినేసాము, బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారికి కూడా రైస్ అయితే వెనక తెప్పేళ్ళ కనిపిస్తుంది కదా స్టవ్ మీద మీకు, రైస్ అయితే కడిగి పెట్టానమాట నానుతుందని చెప్పేసి. ఇంకా టీ కూడా పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టీ పెట్టేశాను. ఇంకిద్దరం అయితే ఇప్పుడు టీ తాగాలి. ఇంకా ఆల్మోస్ట్ టీ అయితే డైలీ మా వారితో కలిసే తాగుతానండి. నాకు నేను ఒక్కదాన్ని ఉంటే అసలు టీ అయితే పెట్టుకోను అనమాట. ఎందుకంటే ఒక్కదానికి అసలు తాగాలనిపించదు ఫస్ట్. ఇంక అందుకని అసలు ఒక్కదానికైతే పెట్టాను అనమాట. ఉదయం అయినా సాయంత్రం అయినా తనతో పాటే తాగుతాను. ఇంకా సాయంత్రం ఒక్కోసారి మా వారు రాలేదనుకోండి, డ్యూటీ ఉండి రాలేదనుకోండి, ఇంకా సాయంత్రం అయితే నేను స్కిప్ చేసేస్తాను అనమాట, తాగను. ఇంకా మార్నింగే తాగుతాను. ఇంక ఇప్పుడైతే టీ పెట్టేసి సరదాగా మాట్లాడుకుంటూ ఇంకా తాగుతూ ఉన్నాము. తనకైతే ఇంకా టైం ఉందిలేండి, అందుకే నిదానంగా ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి టీ అయితే తాగుతూ ఉన్నాము.
ఇంకా సమ్మర్ అయితే అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఎండలు అయితే విపరీతంగా పెరిగిపోయాయి, ఆవిరిగా ఉంటుందన్నమాట చాలా. అంటే మేలో ఎలా ఉంటుందో ఇప్పుడు అలా ఉంది అంటే ఇంకా మే వస్తే ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా డైలీ అయితే బాక్స్లోకి మా వారికి పెరుగు పెట్టేదాన్ని అనమాట. ఇంక ఇప్పుడు ఎండలు కూడా పెరిగిపోయాయి కదా అని చెప్పేసి మజ్జిగ అయితే చేద్దామని చెప్పేసి నిమ్మకాయ మజ్జిగ చేశాను. ఇంకా డైలీ అయితే అవే చేయాలి. ఎలా చేశాను అనేది ఇక మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. చూసారు కదా, ఈ బౌల్కి అయితే చేశాను అనమాట. ఇవైతే ఇంకా మాకు పిల్లలకి సరిపోతాయి. ఇంకా బాక్స్ అయితే పెడుతున్నాను. మా వారైతే రెడీ అయిపోయారు. రైస్ పెట్టాను, అలాగే టంబ్లర్లో అయితే మజ్జిగ వేసాను అనమాట, కర్రీ, ఇంకా తినడానికి ఒక ప్లేటు. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది మీకు, నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.